మనం మనం చూసుకుందామయ్యా కార్యకర్తలు వెళ్ళ మీదకి దేనికి వెళ్ళడం వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పేసి అని నాయకుడిగా నువ్వు చేయాల్సిందేంటి ఏం చేయాలయ్యా కార్యకర్తలకు వెళ్ళి వాళ్ళకి భరోసా ఇవ్వాలి అవసరమైతే వాళ్ళ తరఫున పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరైతే దాడి చేశారో అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే తెలుగుదేశమా లేదంటే జనసేన బీజేపీ అని కాదు ఏ పార్టీ కార్యకర్తలైనా సరే వ్యక్తిగతంగా దాడులు చేయడం అనేది తప్పు నువ్వేం చేయాలా ఇక నువ్వేం చెప్తున్నావు నువ్వు ఇక్కడ అంటే జరగని దాడులు ఎవరు ఏం అనుకుంటానే ఏమీ జరగకుంటానే ఒకే నిజంగా అలాంటి సంఘటనలు కానీ జరుగుంటే కనుక ఈ పాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెద్ద చర్చ అండి అది నీవేం నోరు లేని మోగోడవైతే కాదు కదా చెప్పగలుగుతావు కదా అది మానేసి ఒక సభస్కొని కార్యకర్తలు రచిపొట్టేస్తావా అంటే మీరు మీరు కొట్టి అవ్వండి మేము రాజకీయంగా వచ్చేసి రాజకీయం చేస్తాం మీరు కొట్టుకు అంటే మేము మిమ్మల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తామని మాట్లాడుతున్నాం అక్కడ వాళ్ళు జైలుకి వెళ్ళిపోయినా పర్వాలేదా వాళ్ళు ఎండికూడదా నీకు డబ్బు ఎక్కువ పోయిపోయి కొట్టుకుంటున్నాం ఇంకా వినిపిస్తాం చూడండి వినిపించిన తర్వాత మాట్లాడతా కేసులు పెట్టించుకుంటే తెలుసుది ఇంటికి పెకడమా పీకించుకోవడం అనేది నీ ఇంటికి ఏం నీకు వచ్చిన నష్టమేమో లేదు నువ్వు బాగానే తొమ్ముకుంటావు కార్ వేసుకుని వస్తావు కార్లో పోతావు ఇంటికి పోతావు శుభ్రంగా రెండు బెగ్గలేవు పడుకుంటావు నువ్వు కింద మట్టుకుట్టుకుపోతారు కార్యకర్తలు ఇలా రెచ్చగొడితే ఓపు నువ్వు రెచ్చగొట్టేసావు అక్కడికి వెళ్ళి నీలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకులు అనుకున్నారనుకో ఏంటి పరిస్థితి నువ్వు రెండు నెలలు ఆగమంటున్నావురా రెండు నెలల దాకా ఎందుకు ఆగాలి అంత సమయం మీకు ఎందుకు పోవాలరా రెండు నెలల వరకు మీకు సమయం ఇచ్చి మేమెందుకు కొట్టించుకోవాలి మీ చేత ఇప్పుడే మిమ్మల్ని తొక్కుతామని చెప్పేసి మిమ్మల్ని శుభ్రంగా బడితి పుచ్చేస్తాను ఏంట్రా పరిస్థితి ఎవరిని రెచ్చగొట్టేస్తాను నువ్వు కార్యకర్తలనా ఈ పెద్ద మొగోడు నేను వస్తాను లేదంటే నా కొడుకు వస్తానని చెప్పట్ల కార్యకర్తలు పంపించేస్తాను కార్యకర్తల జీవితాన్ని ఆశించేస్తాను వాళ్ళు మట్టుకుట్టుకుపోయిన పర్వాలేదు వాళ్ళ జీవితాలు జైలు పాలు పర్వాలేదు పైగా ఏమంటాడంటే మహా అయితే ఏమైతే కేసులు పెడతారా జైల్లో పెడతారా ఎల్లినోడి తెలిసింది నెప్పేంటో సంవత్సరాలు సంవత్సరాలు పట్టుద్ది కోలుకోవడానికి అది దెబ్బ ఒక్కసారి అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత సంవత్సరాలు పట్టుద్ది కోలుకోవడానికి ఒక సాధారణ మధ్య తరగతిలో ఉన్నవాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే ఆడు బతుకు చంద్రవందరైపోతే నీకు తెలియదు సొంట అన్నీ కూడా మాకు తెలుసు మేము పడ్డవాళ్ళు మేము చెప్తున్నాం వైసీపీ కార్యకర్తలు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే రాజకీయ పరంగా మనం సోషల్ మీడియాలో చక్కగా మీరు నన్ను తిట్టచ్చు నేను మిమ్మల్ని తిడతాను నేను కాదే తప్పేం కాదనట్లా తప్పనట్ల దాన్ని మీరు నన్ను బ్రహ్మాండంగా తిట్టుకోవచ్చు మీ ఇష్టం ఏందో తిట్టుకోండి కాకపోతే పేరుని నాని చెప్పాడునో కొడాల నాని గడి చెప్పాడును ఇంకొక బోగ్ గడి చెప్పాడని చెప్పేసాను వాళ్ళ మాటలు నమ్మి భౌతిక దాడులకి వ్యక్తిగత వ్యక్తిగతమైన ఘర్షణలకి మీరు పోమాకండి గ్రౌండ్లలో నేను నాన్న కొడతాను నేను కొడతాను వెనకాల పేరు నాని ఉన్నాడనో కొడాల నాని ఉన్నాడను ఇంకొక నేను చెప్పేసి రెచ్చిపోతే మీ జీవితాలు నాశనం అయిపోతాయి విధి విధానాల గురించి మాట్లాడుకోండి ఒకవేళ నేను మాట్లాడిన మీకు నచ్చకపోతే చక్కగా తిట్టుకోవచ్చు ఎవడ కాదు అనట్లేదు నేనేం కాదన్నట్ల మీరు నన్ను జగన్ జగన్మోహన్ రెడ్డిని నేను విమర్శిస్తాను మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించుకోండి ఒకవేళ నేను మాట్లాడే మాటలు మీకు నచ్చకపోతే మీరు నన్ను విమర్శించుకోండి నన్ను తిట్టుకోండి ఏం తిట్టుకున్నా పరగతు పట్టుకునే వ్యక్తిని కూడా కాదు అలాగని చెప్పేసి అని ఈ ఇలా ఇలాంటి వ్యక్తుల మాటలు వింటే మీ జీవితాలు నష్టమైపోతాయి ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆ కేసుల బాధలు మేము అనుభవించాం అనుభవంతో చెప్తున్నాం ఇవన్నీ కూడా మామూలుగా ఉండదండి సుక్కలు కనబడిపోతే వీళ్ళలాగా అంటారు రేపొద్దున బెయిల్ కొడరారు ఇంకా మా అదృష్టం ఏంటంటే ఏ చిన్న కార్యకర్త పైన కేసు పెట్టినా ఏ చిన్న కేసు అయినా సరే ఇమీడియట్గా పార్టీ స్పందించొద్దు మాకు మాకు అధినాయకత్వం మాకు స్పందించొద్దు అండి మాకు లీగల్ సెల్ ఉంది మమ్మల్ని పట్టించుకుంటారు కనీసం బెయిల్ ఇప్పించి బయటకన్నా తీసుకొస్తారు అది అది చేయగలుగుతారు మామూలు సంతోషం ఆ విషయంలో మిమ్మల్ని దేకను కూడా దేకరు ఎందుకంటే ఉదాహరణ చెప్తా గతంలో చాలామంది కార్యకర్తలు జీవితాలు కోల్పోయారు కొంతమంది జడ్జిల్ని తిట్టి సిబిఐ వాళ్ళు కేసు పెడితే అరెస్ట్ అయ్యి కొంతమంది అయితే వాళ్ళ తండ్రిగారు ఏదో ఒంట్లో పోగొలని చెప్పేసి కోవిడ్ నుంచి అక్కడికి వచ్చాడు మొత్తం జీవితం నాశనం పాస్పోర్ట్స్ సీజ్ మళ్ళీ ఇతర దేశ లేదు జైలు వేసారు వాళ్ళ నాన్నగారు ఎవరో చనిపోయిన తర్వాత జైలు నుంచి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిన వ్యక్తి అంత వరస్ట్ దేకను కూడా దేకను మిమ్మల్ని అయితే బాగా గుర్తుపెట్టుకోండి అక్కడ బాక ఇవాక కూడా ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో వందల మంది కార్యకర్తలు బలైపోయారు కదా ఏ ఒక్క నాయకుడైనా అరెస్ట్ అయ్యి రిమాండ్ విధించారా రిమాండ్లోకి వెళ్ళారా జైల్లో ఉన్నారా లేరు కదా ఒక్క నందిగాం సురేష్ ఒక్కడే మనటి వరకు ఉన్నాడో ఎప్పుడు బెయిల్ వచ్చినట్టు బయటకు వచ్చాడు ఇంచుమించు ఒక నలభై మంది పైన నలభై మంది పైన కార్యకర్తలు రిమాండ్లో ఉన్నారు ఇంచుమించు ఒక ముప్పై రోజులు బట్టి ఒక నలభై రోజులు బట్టి పార్టీ లీగల్ సెల్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్ వాళ్ళకి బెయిల్ ఇప్పామని కానీ లేదంటే ఏదో రకంగా బయటకు తీసుకొద్దామని ఇలాంటి కార్యక్రమాలు ఏమి చేయట్లేదండి ఆ రోజు దూసుకెళ్లిపేసారు ఆ రోజున చేతికి కర్రెచ్చి మరీ పంపించారు మీకు ఈరోజు గాలి తొదిలేశారు వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటండి ఎవరి కుటుంబం అయినా సరే మీ కుటుంబం అయినా మా కుటుంబం అయినా మన పైన కదా ఆధారపడేది మనకు ఒక వయసు వచ్చిన తర్వాత చేతికి అందొచ్చిన తర్వాత మెజారిటీ మన సంపాదన పైన మన కుటుంబం అంతా ఆధారపడి ఉంటుంది మన తల్లిదండ్రులు కావచ్చు లేదంటే పెళ్ళి అయితే భార్య పిల్లలంతా కూడా మన సంపాదన మీద ఆధారపడతారు మన మీద ఆధారపడతారు మనమే దిక్కాలకి మన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఆయన కొట్టేద్దాం ఈయన కొట్టేద్దాం అంటే ఎలా రాజకీయంగా కొట్టుకున్నట్టు ఉండదండి ఇవాళ రాజకీయంగా జరిగిన గొడవలు ఏదైతే ఉన్నాయో రేపు పొద్దున్న ఈ వ్యక్తిగత కక్షలకు దారితీస్తుందండి అది ఇవాళ మనం రాజకీయంగా పార్టీ జెండాలు పట్టుకుని వెళ్ళి కొట్టేస్తాం ఇవాళ మన వెనకాల పది మంది కార్యకర్తలు ఉన్నారు కదని చెప్పేసి రేపు పొద్దున్న ఒక్కడే వెళ్తావు పార్టీ జెండా ఉండదు పార్టీ నాయకులు ఉంటారు మన వెనకాతల తన్నుల తిన్నవాడు ఊరుకోడు కదా పేరు నాన్నగారు దయచేసి మేము దండం పెట్టి చెప్తాం ఇలాంటి వ్యక్తిగత కక్షలకి కొట్లాట్లకి ఉసుకొల్పక్క వాళ్ళ జీవితం నాశనం చేసేయద్దు కావాలంటే శుభ్రంగా రాజకీయంగా ప్రభుత్వం చేసే పనులు నచ్చకపోతే వాటిని విమర్శించమనండి ఇప్పుడు మేము మాట్లాడట్లేదా నాకు జగన్మోహన్ రెడ్డిని నచ్చడండి మీకు చంద్రబాబు అంటే నచ్చడు జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడలేదు నాకు నచ్చదు అది అంతే అది ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నాకు నచ్చదు అది నేను మాట్లాడుతున్నా మీకు నచ్చకపోతే మీరు కూడా మాట్లాడుకోండి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి తెలియజేసే ప్రయత్నం చేయండి అంతేగాని ఏమీ జరగదని ఏదో జరిగిపోయిందని చెప్పి చెప్పేసి రెండు నెలలు మీతో మీ చేస్తా ఉంటే రెండు నెలల ఎందుకు టైం ఇవ్వాలి మీకు అలా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అనుకుంటే ఈ పోటీ కూడా రెండు నెలల తర్వాత మనం ఏదో చేస్తాడంట అప్పుడు దాకా ఇంటికి ఎందుకు అవకాశం ఇవ్వాలి ఇప్పుడే తొక్కేద్దామని చెప్పేసి అనుకుంటే ఏంటో పరిస్థితి ఏమంటారా రెచ్చుకోవటేస్తున్నారు మీరు కార్యకర్తలనా నువ్వురా నువ్వో నీ కొడుకోరా నువ్వు నీ కొడుకు రోడ్డు మీదకి వచ్చి నువ్వు కొను రవీంద్ర గారికి సవాల్ ఇస్తేత్తవా లేదంటే జనసేన పార్టీ నాయకులకి సవాల్ ఇస్తేస్తావో కొట్టి రమ్మని చెప్పేసి మీరు మీరు కొట్టుకోండి ఎవడ కాదన్నాడు నువ్వు వెళ్ళు కొట్లాడకే మీ అబ్బాయిని పంపించి కొట్లాడికి నీ కొడుకుని ఇంట్లో దాచుకుంటావా కార్యకర్త ఉచుకొని ఇక్కడ అంటే మేము మట్టుకొడిపోయినా పర్వాలేదు మీరు మీరు రాజకీయం చేసేసుకుంటారా నాయకుడు అన్న తర్వాత కొట్లాడకీ ఉచుకొలిపోయకూడదండి కొద్దిగా సర్ది చెప్పాలి ఒకరే బాబు కొట్లాడకెళ్ళా మాకండి మీ భవిష్యత్తు నష్టం ఇప్పుడు అని చెప్పాలి ఉదాహరణకి నారా లోకేష్ గారిని చూసి నేర్చుకో రీసెంట్గా ఒక సందర్భంలో నారా లోకేష్ గారిని కలిసినప్పుడు నాతో పాటు ఇంకొక ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు నాతో పాటు అప్పుడే మా నాగార్జునమ్మగారు ఉన్నాడు కదా ఆ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు అప్పుడే అదే ప్రస్తావన నారా లోకేష్ గారి దగ్గర ప్రస్తావిస్తే సరే ఇలాంటి వ్యక్తులు ఇలా ఎలా మాట్లాడుతున్నారో వీళ్ళ పైన మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మాట్లాడితే పోనవండి అమ్మా వాళ్ళ పాపని పోతారు వాళ్ళు మాట్లాడారు కదా అని చెప్పేసి మీరు మాట్లాడద్దు ఆడు అన్నాడు అని చెప్పేసి మీరు అన్నద్దు ప్రజలకు చెప్పండి ప్రజల ముందు ఉంచండి ఇక వీళ్ళని తెదవలో ఇగ వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో వీళ్ళ రాజకీయాలకు పనికిరారు చెప్పే ప్రయత్నం చేయండి మనం ఎక్కడ కూడా భూతలు తిట్టద్దు వాడు ఏం మాట్లాడుతున్నాడు వినండి విన్న తర్వాత ఇలా మనం దానికి తగ్గట్టుగా సమాధానం చెప్పాలి తప్పితే ఎలా పడితే అలా మాట్లాడద్దు అని చెప్పాడైనా చూసి సిగ్గు తెచ్చుకో నీకన్నా వయసులో చిన్నవాడు అయినా సిగ్గుపడు అక్కండి మీద మీ మీద నమ్మకంతోనో అభిమానంతోనో మీరంటే ఇష్టం ఉండు మీ వల్ల ఏదో పది రూపాయలు సహాయం పొందేవని చెప్పేస్తానో కొద్ది కాస్త అభిమానంతో మీ చుట్టూ తిరుగుతూ ఉంటారా పాపం సాధారణ కార్యకర్తలో మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ కూడా మీ పని ఎంతో కొంత కాస్త అభిమానంతో తిరుగుతారు మీ చుట్టూ సరే ఏదో చేస్తారు కదా మనకి ఒక పూట పనికి వెళ్ళానా సరే ఏదైనా మీటింగ్ ఉందా కానీ సాయంత్రం మధ్యాహ్నానికి వచ్చేసి మరీ పోతారు నీ వెనక మరీ అంత బలిసిపోయిన కా క్యాండిడేట్లు ఎవరు ఉండరండి అది గుర్తుపెట్టుకోవాలి మీరు దయచేసి కింద స్థాయి కార్యకర్తలను రచ్చి కొట్టేసి మాకు మాకు గొడవలు పెట్టి మేము మేము కొట్టుకునేలా చేసి నేను దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తే పేరు నాని గారు మీకు బాగా చిత్తనం 慢慢来，做。